అందరికీ ధన్యవాదాలు. మన జగద్గురు బ్రహ్మర్షి పత్రీజీ గారికి ఎంతోమందిని చైతన్యం చేసి లక్షలాది మందిని ధ్యానులుగా తీర్చిదిద్ది లక్షలాది మందిని శాకాహారులుగా మార్చినటువంటి గొప్ప వ్యక్తి మన బ్రహ్మర్షి పత్రీజీ గురువు గారు. ఆయనకు ఏమిచ్చినా మనం రుణం తీర్చుకోలేం. ఆయన ఏదైతే కోరుకుండో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, దాంట్లో అందరం మన భాగస్వాములు కావడమే. ప్రతి నిత్యము మనము ధ్యాన ప్రచారం చేయడమే మన ఆశయం. కాబట్టి మరి అందులో భాగంగా మనం హైదరాబాద్ కడ్తాల్ ట్రస్టు మరియు సేవాదళ ఆధ్వర్యంలో మనము బ్రహ్మాండంగా తెలంగాణలో ప్రతి నెల చివరి ఆదివారం నాడు శాకాహార ర్యాలీ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఆ శాకాహార ర్యాలీకి ఇదే వేదికగా అందరినీ సిద్దిపేట PSSM తరపున అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. 26 జనవరి ఎక్కడ ఉండాలి?
చలో సిద్దిపేట.
చలో సిద్దిపేట అనండి. చల్ చలో సిద్దిపేట రావాలి కదలి మీరు శాకాహార జగత్తు సాధన కొరకై. చల్ చలో సిద్దిపేట రావాలి కదలి మీరు శాకాహార జగత్తు సాధన కొరకై. ప్రతి ఒక్కరూ ఆ శాకాహారంలో పాల్గొందాం. మరి అందరూ ఇదే ఆత్మీయ ఆహ్వానంగా అందరూ మరి రావాలి. వేదిక మీద ఉన్న అందరు ప్రతి ఒక్కసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతోమంది సేవ చేస్తూ ఉన్నారు. ఎలా జరిగింది పత్రీజీ ధ్యాన మహాయాగం? ఎలా జరుగుతుంది? పత్రీజీ ధ్యాన మహాయాగము ప్రపంచ శాంతి కొరకు జరుగుతున్న యాగము. ఎంత గొప్ప యాగం ఇది, ప్రపంచ శాంతి కోసం జరుగుతూ ఉంది. మరి అందరూ ఈ 26 జనవరి సిద్దిపేటకు రావాలని అందరినీ కోరుతా ఉన్నాం.
సంగమేశ్వర్, Sangameshwar పైకి.
Thank you, thank you, thank you.